హమాస్ కు మద్దతుగా ఇజ్రాయెల్ పై దాడులు చేస్తున్న హిజ్బుల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. లెబనాన్ లో ఏకకాలంలో వేల సంఖ్యలో పేజర్లు పేలిపోయాయి. ఈ ఘటన నుంచి తేరుకోకముందే వాకీటాకీలు, సోలార్ ఎలక్ట్రానిక్ పరికరాలు పేలాయి. దీంతో ఇప్పటి వరకు 30 మంది ప్రాణాలు కోల్పోగా 3000 మందికి పైగా గాయపడ్డారు. ఇజ్రాయెల్ తో యుద్ధానికి సిద్ధమవుతున్న సమయంలో ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బ వెనుక ఆ దేశ సీక్రెట్ యూనిట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ మొసాద్ ప్లాన్ వేస్తే ఖచ్చితంగా అమలు చేస్తుంది. ఇప్పుడు ఈ సంస్థకు సీక్రెట్ యూనిట్ 8200 కూడా తోడైంది. ఈ రెండు సంస్థలు కలిస్తే హెజ్బుల్లాను కోలుకోలేని దెబ్బ కొట్టినట్లు తెలుస్తుంది. ఇజ్రాయెల్ ను దెబ్బతీద్దామని ప్రయత్నించిన హెజ్బుల్లా వరుస పేలుళ్లతో భయపడుతుంది. ఇప్పటికే పేజర్లు, వాకీటాకీలు పేలిపోగా ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ ఏంటో తెలియక ఆందోళన చెందుతుంది.
ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కలిగిన దేశం ఇజ్రాయెల్. ఆ దేశ గూఢచర సంస్థ అయిన మొస్సాద్ ఏదైనా టార్గెట్ పెట్టుకుంటే కంప్లీట్ చేస్తుందనే పేరుంది. ఇప్పటికే హమాస్ చీఫ్ హానియేను ఇరాన్ రాజధానిలో మట్టుబెట్టింది. కొన్నేళ్లుగా హమాస్ చీఫ్ హానియే అజ్ఞాతంలో ఉన్నాడు. అయితే ఇరాన్ కొత్త అధ్యక్షుడు ప్రమాణ స్వీకారానికి వస్తున్నట్లు తెలుసుకున్న ఇజ్రాయెల్ పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ చంపేసింది. అయితే దీని వెనుక ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ మొస్సాద్ హస్తముందని తెలుస్తోంది. ఇక అదే సమయంలో హిజ్బొల్లా కమాండర్ ఫాద్ షుక్రును ఇజ్రాయెల్ చంపేసింది. దీంతో ఇజ్రాయెల్ తన ఇద్దరు శత్రువులను ఒకేసారి అంతం చేయడంతో ఆ రెండు మిలిటెంట్ గ్రూపులు ఇజ్రాయెల్పై దాడికి పాల్పడుతున్నాయి. క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతున్నాయి. ఇటీవల ఇజ్రాయెల్పై హిజ్బొల్లా క్షిపణులతో దాడి చేయడంతో పలువురు చిన్నారులు మృతి చెందారు. దీంతో ఇజ్రాయెల్ హిజ్బొల్లాను టార్గెట్ చేసింది. ఓవైపు దాడులు చేస్తూనే సైలెంట్గా తన పని తాను చేసుకుపోతోంది. ఇజ్రాయెల్ రోజుకు అస్త్రాన్ని బయటకు తీసి హిజ్బొల్లాపై ప్రయోగిస్తోంది. మొన్న వేల పేజర్లను ఏకకాలంలో పేల్చేసింది. ఆ ఘటన మరవకముందే మళ్లీ డజన్ల కొద్దీ వాకీటాకీలు, సోలార్ పరికరాలను బ్లాస్ట్ చేసింది. ఈ పేలుళ్ల కారణంగా ఇప్పటి వరకు 30 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా 3000 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. హిజ్బొల్లా నేతల టార్గెట్గానే ఈ పేలుళ్లు జరిగాయని ఆ సంస్థ ఆరోపిస్తోంది. లెబనాన్ దేశంలో ఒక్కసారిగా పేజర్లు, వాకీటాకీలు పేలిపోవడంతో హిజ్బొల్లా షాక్కు గురైంది. ప్రస్తుతం కమ్యూనికేషన్ కోసం హిజ్బొల్లా పేజర్లు, వాకీటాకీలను ఉపయోగిస్తోంది. అయితే వీటిని టార్గెట్గా చేసుకుని ఇజ్రాయెల్ పేలుళ్లు జరిపింది. దీంతో హిజ్బొల్లా శ్రేణుల్లో భయం నెలకొంది. అయితే ఈ వ్యూహం వెనుక మొస్సాద్తో పాటు ఇజ్రాయెల్కు చెందిన రహస్య ఇంటెలిజెన్స్ విభాగమైన యహిదా షమోనే మతాయిం అలియాస్ యూనిట్ 8200 కూడా పనిచేసింది.
అమెరికాలోని నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ, బ్రిటన్లోని GCHQతో సమానం శక్తి సామర్థ్యాలు ఈ రహస్య యూనిట్ సొంతం. ఇజ్రాయెల్లోని మిలిటరీ ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్లో 9900 యూనిట్, 504 యూనిట్తో పాటు దీనిని కూడా ఏర్పాటు చేశారు. ఇది ప్రధానంగా సమాచార సేకరణ, సైబర్ డిఫెన్స్ కోసం పనిచేస్తుంది. దానికి అవసరమైన పరికరాలను అభివృద్ధి చేస్తుంది. అమెరికాకు చెందిన నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీతో కలిసి చాలాసార్లు ఉగ్రవాదులపై ఆపరేషన్లను ఈ యూనిట్ ప్లాన్ చేసింది. ఈ యూనిట్లో ఎవరికి పడితే వారికి అవకాశం రాదు. యువకుల్లో చాలా ప్రతిభావంతులు, సృజనాత్మకంగా ఆలోచించి సాంకేతిక పరిజ్ఞానం తెలిసిన వారికి మాత్రమే ఇక్కడ ఎంట్రీ లభిస్తుంది. హై స్కూల్ స్థాయిలోనే వారిని గుర్తించి ఎంపిక చేస్తారు. దీనిలోని 16 నుంచి 18 ఏళ్ల యువ సైనికులకు హ్యాకింగ్, ఎన్క్రిప్షన్, నిఘా వంటి సంక్లిష్టమైన శిక్షణలు ఇచ్చి పనులు అప్పజెప్తారు. దీనిలో పనిచేసి బయటకు వచ్చిన వారిని ఇజ్రాయెల్లోని హైటెక్ కంపెనీలు సరికొత్త ఆవిష్కరణలు చేయడానికి ఎక్కువగా ఉపయోగించుకుంటాయి. ఈ యూనిట్ నేరుగా ఇజ్రాయెల్ ప్రధానికే రిపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయెల్ సైన్యం వాస్తవిక యుద్ధంలో ఎదుర్కొనే అరుదైన పరిస్థితులను అంచనా వేసి వాటి పరిష్కారాలను ఈ యూనిట్ కనుగొంటుంది. ఈ యూనిట్ కార్యకలాపాలు దేశం బయట కూడా జరుగుతాయి. ఇరాన్ అణు కేంద్రాన్ని చిందరవందర చేసి సెంట్రిఫ్యూజ్లను ధ్వంసం చేసిన స్టక్స్ నెట్ను ఈ బృందమే అభివృద్ధి చేసింది. గతంలో ఐసిస్ ఓ పశ్చిమ దేశంపై గగనతల దాడి చేయడానికి ప్రయత్నించింది. దీనిని యూనిట్ 8200 విజయవంతంగా నిరోధించింది. ఈ విషయం 2018లో బయటకు వచ్చింది. వాస్తవానికి హమాస్ అక్టోబర్ 7 ఆపరేషన్ సమాచారం ముందస్తుగా సేకరించడంలో విఫలమైనందుకు ఈ యూనిట్ అధిపతి యాసీ సారల్ ఇటీవలే రాజీనామా చేశారు. ఆ తర్వాత లెబనాన్లో దాడులు మొదలయ్యాయి. తాజాగా లెబనాన్లో జరిగిన పేజర్లు, వాకీటాకీల పేలుళ్ల వెనుక మొస్సాద్తో కలిసి యూనిట్ 8200 పనిచేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ పేజర్లు, వాకీటాకీల్లో పేలుడు పదార్థాలు ఎలా అమర్చవచ్చు, వాటిని ఎలా పేల్చవచ్చన్న అంశంపై ప్లానింగ్, వాటిపై ప్రయోగ పరీక్షలు పూర్తిగా యూనిట్ 8200 కనుసన్నల్లోనే జరిగినట్లు తెలుస్తోంది. దీనిపై ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం, ఐడిఎఫ్ స్పందించలేదు. ఈ యూనిట్కు దక్షిణ ఇజ్రాయెల్లోని నెగెవ్లో ప్రపంచంలోనే అతిపెద్ద లిజనింగ్ బేస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ యూరప్, ఆసియా, ఆఫ్రికా, పశ్చిమాసియాలోని ఫోన్ కాల్స్, ఈమెయిల్స్, ఇతర కమ్యూనికేషన్లను పర్యవేక్షిస్తారు. ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయాల్లోని కోవర్ట్ లిజనింగ్ పోస్టులు, గల్ఫ్ జలాల్లోని అండర్ కేబుల్స్ను ట్యాప్ చేయడం వంటి కార్యకలాపాలు జరుగుతాయి. 2010లో సిరియాలో న్యూక్లియర్ అనుమానిత సైట్ను ధ్వంసం చేసిన ఆపరేషన్ ఆర్చర్డ్లో ఈ యూనిట్ పనిచేసింది. నాడు అమెరికా నిఘా సంస్థ మాజీలతో కలిసి సిరియా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో కిల్ స్విచ్ను నిర్వీర్యం చేసింది. హిజ్బొల్లా మిలిటెంట్ సంస్థల్లో భారీ సంఖ్యలో ఫైటర్లు ఉన్నారు. వీరిని నియంత్రించేందుకు కమాండ్ చైన్ వ్యవస్థ ఉంటుంది. వీరి మధ్య సమాచారం, ఆదేశాలు జారీ వంటివి జరగాలంటే కమ్యూనికేషన్ వ్యవస్థ బలంగా ఉండాలి. వారు ఇజ్రాయెల్కు దొరకకుండా పేజర్లు, వాకీటాకీలు వాడుతున్నారు. కానీ యూనిట్ 8200 వ్యూహం దెబ్బకు వారి కమ్యూనికేషన్ వ్యవస్థ చాలా వరకు ధ్వంసమైంది. పేజర్లు, వాకీటాకీలు వాడాలంటే ఆ సంస్థ ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇజ్రాయెల్పై యుద్ధం ప్రకటించినా భారీ కమ్యూనికేషన్ లోపం కారణంగా హిజ్బొల్లా తీవ్రంగా దెబ్బతినడం ఖాయం. దీనికి పవర్ వ్యవస్థను ఇజ్రాయెల్ దెబ్బతీసినా తమ పరికరాలు వాడుకోవడానికి వీలుగా ఏర్పాటు చేసిన సోలార్ పరికరాలు కూడా పేలడం మొదలయ్యాయి. దీంతో కమ్యూనికేషన్ పవర్ వ్యవస్థలపై బలమైన దెబ్బ పడినట్లయింది. ఇప్పుడు ఇజ్రాయెల్ తీసిన దెబ్బకు హిజ్బొల్లాకు ఏం చేయలేని పరిస్థితి నెలకొంది. హిజ్బొల్లాకు చెందిన కమ్యూనికేషన్ వ్యవస్థను ఇజ్రాయెల్ హ్యాక్ చేసింది. దీంతో తాము ఏం చేస్తున్నామన్నది తెలియకుండా ఉండేందుకు హిజ్బొల్లా కొంతకాలం నుంచి పేజర్లు, వాకీటాకీలనే ఉపయోగిస్తోంది. దీంతో అదను చూసిన ఇజ్రాయెల్ వారి కమ్యూనికేషన్తోనే వారిని దెబ్బతీసింది. వరుస దాడులతో లెబనాన్ వణికిపోతోంది. వరుస దాడులతో అప్రమత్తమైన లెబనాన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై తమ దేశం నుంచి వెళ్లే విమానాలు పేజర్లు, వాకీటాకీలు తీసుకుపోవడాన్ని నిషేధించింది. దేశ రాజధాని బీరుట్ నుంచి టేకాఫ్ అయ్యే విమానాల్లో పేజర్లు, వాకీటాకీలపై నిషేధం విధించారు. ఎయిర్పోర్ట్లకు వచ్చే ప్రతి ఒక్కరిని నిశితంగా పరిశీలించనున్నారు. తదుపరి ఉత్తర్వులు జారీ చేసేంత వరకు ప్రయాణికులు పేజర్లు, వాకీటాకీలను తీసుకువెళ్లడంపై నిషేధం కొనసాగుతుందని అధికారులు తెలిపారు.